Hi అందరికీ, అందరు ఎలా ఉన్నారు? ఈ వీడియోలో తెలంగాణ స్టైల్ పచ్చి పులుసు ఎలా చేయాలో చూపిస్తాను. సమ్మర్లో అప్పుడప్పుడు ఇలా పచ్చి పులుసు చేసుకొని కాంబినేషన్కి ఆమ్లెట్ వేసుకొని తినండి. ఆహా, ఎంత టేస్టీగా ఉంటుందో. నేను చెప్పే ప్రాసెస్లో చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ కొంచెం ఒక నాలుగు పచ్చిమిర్చి మధ్యలో కోసుకొని చిన్న ముక్కలుగా, నెక్స్ట్ ఆనియన్, కొంచెం కరివేపాకు, కొత్తిమీర తీసుకున్నాను. ఈ పచ్చి పులుసులోకి పచ్చిమిర్చి టేస్ట్ బాగుంటుంది. నెక్స్ట్ ఇట్లా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకున్నాను. కడాయి వేడెక్కాక ఒక two and half spoon oil వేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ వేడెక్కిన తర్వాత జీలకర్ర అలాగే ఆవాలు రెండు వేసుకోవాలి. చూడండి, ఇలా వేగిన తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి వేగుతున్నప్పుడు కొంచెం టేస్ట్కి తగిన సాల్ట్ వేసుకొని ఒకసారి స్పూన్తో అటు ఇటు వేయించుకోవాలి. చూడండి, ఇలా పచ్చిమిర్చి మంచిగా వేగిన తర్వాత ఇలా పచ్చిమిర్చి వేగిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ మాడకుండా చూసుకోవాలి. ఇలా వేగిన తర్వాత కరివేపాకు, కొత్తిమీర వేసుకొని ఇలా అటు ఇటు స్పూన్తో ఒకసారి వేయించుకుంటే కొత్తిమీర కరివేపాకు కూడా బాగా వేగుతుంది. ఇలా వేయించుకున్న తర్వాత ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని మంచిగా వేయించుకోవాలి. ఇలా పసుపు వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చింతపండు నానబెట్టి ఇలా రసం చేసుకున్నాను. ఈ తాలింపులో ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఆనియన్ ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను కదా, ఇలా చేతితో స్మాష్ చేసుకొని ఆ రసంలో వేసుకోవాలి. ఇలా ఆనియన్ వేసుకున్న తర్వాత ఒక వన్ గ్లాస్ వాటర్ పోసుకొని ఒకసారి మళ్ళీ కలుపుకోండి. ఇలా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఫస్ట్ టైం నా ఛానల్ చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్, నచ్చితే లైక్ చేయండి, షేర్ షేర్ చేయండి. Thank you.